అందరికీ నమస్కారం. ఈ రోజుటి మన కథ పునర్జన్మ. ఈ ఆశ్రమంలోని రొట్టెలు ఒంటికి పట్టడం లేదు. హాయిగా మన దేశంలో ఉంటే నాలుగు పచ్చడి మెతుకులు తిని సొంత ఇంట్లో డబ్బు లేకపోయినా చుట్టూ ప్రేమగా పలకరించే నలుగురు మధ్యలో మహారాజుల్లా ఉండేటోళ్ళం. ఇప్పుడు మా పరిస్థితి ఏమి చెయ్యాలో తెలియక అగమ్యగోచరంగా ఉంది. ఇక్కడి వాళ్లతో ఏమీ మాట్లాడలేము. దాదాపుగా 5 సంవత్సరాల నుండి ఇదే ఆశ్రమంలో ఉంటున్నాం. ఇక చివరి రోజుల్లో ఇక్కడే గడిపేస్తామేమో అనిపిస్తుంది. రోజురోజుకి తిరిగి మా గ్రామానికి చేరుకుంటామనే ఆశలు సన్నగిల్లుతున్నాయి అన్నారు గంగాధరం గారు. అసలు గంగాధరం ఎవరు? అతను ఎక్కడున్నాడు? ఇంతగా బాధపడడానికి కారణం ఏమిటి? సమయం ఉదయం 7 గంటలు. నాన్న, ఈసారి నాకు బర్త్డే గిఫ్ట్ ఏమిస్తావు? అడిగాడు బబ్లు తండ్రిని. కొడుకును స్కూల్ వద్ద డ్రాప్ చేసి బబ్లు, సాయంత్రం కేక్ కటింగ్ తర్వాత నీకు సర్ప్రైజ్ ఇస్తాను అంటూ బై చెప్పి ఆఫీస్ వెళ్ళిపోయాడు తండ్రి ప్రభు. సాయంత్రం కేక్ కటింగ్ తర్వాత తల్లిదండ్రులు ఇద్దరూ బబ్లూని తీసుకుని దాదాపు గంట ప్రయాణం చేసి ఒక చోటికి తీసుకువెళ్లారు. అది అమెరికాలోని వృద్ధాశ్రమం. బబ్లు, నువ్వు ఎప్పుడూ కథలు చెప్పటానికి, నీతో కబుర్లు చెప్పటానికి తాతయ్య నానమ్మ అలాగే అమ్మమ్మలు ఎవ్వరూ లేరని అంటుంటావు కదా. చూడు, ఇక్కడ బోలెడు మంది ఉంటారు. నీ పుట్టినరోజు సందర్భంగా వీళ్ళందరికీ ఈరోజు గిఫ్ట్స్ ఇవ్వు అంటూ ఆశ్రమంలో మాట్లాడి తమతో పాటు తెచ్చిన గిఫ్ట్స్ ఇప్పించాడు తండ్రి. ఆ తర్వాత అక్కడ కొందరు వృద్ధులతో బబ్లు మాట్లాడాడు. ప్రభు మమతలకు పెళ్ళయి 8 ఏళ్ళయ్యింది. ప్రభు అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. భార్య మమత, 5 సంవత్సరాల కొడుకు బబ్లు ఉన్నారు. ఇద్దరి వైపు అమ్మానాన్నలు మరణించారు. దాంతో బబ్లు ఎప్పుడూ తన ఫ్రెండ్స్ అందరికీ తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు ఉన్నారు, కానీ నాకెందుకు లేరు అని ఎప్పుడూ అడుగుతూ మారం చేసేవాడు. అందరూ సెలవుల్లో ఎప్పుడూ వాళ్ళ అమ్మమ్మ నాన్నమ్మ వద్దకు వెళ్తారు, మనకు ఎవరూ లేరు, మనం ఎక్కడికి వెళ్ళమని గొడవ చేసేవాడు. వాళ్ళు దేవుడి వద్దకు వెళ్లారు అని సమాధానం చెప్పినా అర్థం చేసుకునేవాడు కాదు. బబ్లుకి 2 ఏళ్లున్నప్పుడు ప్రభువు కంపెనీ పని మీద అమెరికా వచ్చాడు. ఈసారి కొడుకు పుట్టినరోజును వృద్ధాశ్రమంలో జరపాలని, తద్వారా బబ్లూకి నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యలతో గడిపినట్టు ఉంటుందని అనుకుని ఈ ఓల్డేజ్ హోమ్కి తీసుకొచ్చారు.
ఆనందంగా అక్కడి వారితో మాట్లాడుతున్న బబ్లు బాధగా తిరిగి వచ్చేశాడు. ఏమైంది బబ్లు? తాతయ్య, అమ్మమ్మ, నానమ్మలతో మాట్లాడావా? ఎందుకు బాధగా ఉన్నావు? అడిగారు తల్లి తండ్రి. నాన్న, నాకు వీళ్ళు నచ్చలేదు అన్నాడు బబ్లు. ఎందుకు? ఏమయ్యింది? ఎందుకు నచ్చలేదురా అని అడిగాడు తండ్రి. నాకు నా ఫ్రెండ్ అభి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య లాంటి వాళ్ళు కావాలి అన్నాడు బబ్లు. అభి బబ్లూకి చాలా మంచి స్నేహితుడు. ఇంటి పక్కనే ఉంటాడు అభి. అభి అమ్మమ్మ తాతయ్య లేదా నానమ్మ తాతయ్యలు అప్పుడప్పుడు అమెరికా వస్తూనే ఉంటారు. వాళ్ళని చూసినప్పుడు బబ్లూకి చాలా ఏడుపు వస్తుంది, తనకెందుకు ఎవ్వరూ లేరు అని. వృద్ధాశ్రమంలోని ముసలివాళ్లతో మాట్లాడిన బబ్లు ఎందుకంత బాధగా ఉన్నాడో ప్రభు మమతలకు అప్పుడు అర్థమయ్యింది. అమెరికాలో ఆశ్రమంలో ఉండే వృద్ధులంతా అక్కడివారే. అందుకే బబ్లూకి నచ్చలేదు. ఇంతలోనే బబ్లూ అంటూ పిలవడంతో అందరూ అటువైపు చూశారు. ఇద్దరు వృద్ధ దంపతులు పంచకట్టు చీరలో నిలబడి ఉన్నారు. వాళ్ళిద్దరినీ చూసిన బబ్లు అమ్మమ్మ, తాతయ్య అని పిలిచి పరిగెత్తుతూ వెళ్ళి వాళ్ళ చెయ్యి పట్టుకున్నాడు. వాళ్ళు బబ్లూని ప్రేమగా దగ్గరికి తీసుకున్నారు. వెంటనే, బబ్లు అంటే నువ్వేనా? ఈరోజు నీ పుట్టినరోజట కదా, ఇందాక మా వార్డెన్ వచ్చి చెప్పింది. బబ్లు అని ఇండియన్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమానికి వచ్చాడు అని. నిన్ను చూడాలనే వచ్చాము అన్నారు వృద్ధ దంపతులిద్దరూ. అంతలో ప్రభు, అరే, అమెరికా ఓల్డేజ్ హోంలో మన ఇండియా తెలుగు వాళ్ళ ఆశ్చర్యంగా అడిగాడు. అంతలో ఇన్ని రోజుల తర్వాత తెలుగు వాళ్ళు కనిపించినందుకు ఆ దంపతులు కూడా చాలా సంతోషించి ప్రభు మమతతో బాగా మాట్లాడారు. ఇక బబ్లు అయితే వాళ్ళని ఒక్క క్షణం వదలకుండా ఆడుకున్నాడు. తల్లి తండ్రి ఇంటికి వెళ్దామంటే రానని మారం చేశాడు బబ్లు. చివరికి ఇంకోసారి నిన్ను తీసుకొస్తామని చెప్పి బబ్లూని తీసుకుని వెనక్కి తిరిగారు ప్రభు దంపతులు. ఇంటికి బయలుదేరిన ప్రభు మమతను వృద్ధ దంపతులు పిలిచి, బాబు, ఈసారి మీరు వచ్చేటప్పుడు కాస్త ఆంధ్రా భోజనం, అన్నం పప్పు తీసుకొస్తారా? తిని చాలా కాలమయ్యింది. ఇక్కడి బ్రెడ్ తినలేక ఒక్కోసారి నీళ్లు తాగి కడుపు నింపుకుంటున్నాము అని అడిగారు. వాళ్ళిద్దరూ అలా అడిగేసరికి ప్రభు మరియు మమతకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తప్పకుండా తెస్తాము అంటూ బయలుదేరారు. కానీ దారి పొడవునా ఇద్దరికీ ఒకటే ఆలోచన, భారతీయులు, అది కూడా తెలుగు వాళ్ళు అమెరికా వృద్ధాశ్రమంలో ఎందుకున్నారు అని.
అలసిపోయిన బబ్లు నిద్రపోయాడు. ప్రభు మరియు మమత చదువుకునే రోజుల్లో మంచి స్నేహితులు. ఇద్దరిది ప్రేమ వివాహం. ఇద్దరి చిన్నప్పుడే తల్లి తండ్రి మరణించారు. ప్రభు చిన్నాన్న సాయంతో పెద్ద చదువులు చదివాడు. అలాగే మమత తన మామయ్య సహాయంతో చదువుకుంది. చిన్నప్పటి నుండి ఇద్దరికీ తల్లి తండ్రి ప్రేమ దొరకని కారణంగా తల్లి తండ్రి విలువ వాళ్లకు బాగా తెలుసు. ఇంటికి చేరుకున్న తరువాత మమత అన్నది, ఏవండి, ఇద్దరు వృద్ధులను చూస్తుంటే చాలా బాధగా ఉంది. రేపు ఒకసారి వెళ్ళి మాట్లాడొద్దామా? అసలు ఇక్కడ ఈ పరిస్థితిలో ఎందుకు ఉన్నారో తెలుసుకుందాము అన్నది. నిజమే మమత, చూస్తుంటే మంచి కుటుంబం నుంచి వచ్చినట్లున్నారు. ఇక్కడెందుకున్నారో నాకు తెలుసుకోవాలని అనిపిస్తుంది అన్నాడు ప్రభు. రేపు వాళ్ల కోసం భోజనం తీసుకుని వెళ్దాం అనుకున్నారు ఇద్దరు. మరుసటి రోజు ఉదయం బబ్లూని స్కూల్లో వదిలి కావలసిన ఏర్పాట్లు, భోజనాలు తయారు చేసుకుని మధ్యాహ్నం 12 గంటలకంతా వృద్ధాశ్రమానికి వెళ్లారు. వృద్ధాశ్రమంలో ప్రభు మమతను చూసి ఆ వృద్ధ దంపతులు మొహాలు సంతోషంతో వెలిగిపోయాయి. బబ్లూ రాలేదా అని అడిగారు. మేము మీతో మాట్లాడాలి అని బబ్లూని స్కూల్లో దింపి వచ్చాము అన్నారు ఇద్దరు. ఆశ్రమంలో పర్మిషన్ అడిగి ఇద్దరినీ తీసుకెళ్లి భోజనం పెట్టారు. దాదాపు 5 సంవత్సరాలయ్యింది కడుపు నిండా భోజనం తినక అన్నారు వృద్ధ దంపతులు. అంతలో ప్రభు, అసలు మీరు ఎవరు? మీరు ఇక్కడ ఉండటం మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడికి ఎలా వచ్చారో చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నా పేరు గంగాధరం, తను నా భార్య శ్యామల. నేను కాస్తో కూస్తో చదువుకున్నాను కాబట్టి అందుకు తగ్గట్టు చిన్న కంపెనీలో ఉద్యోగం చేసేవాడిని. మాకు ఒక్కగానొక్క కొడుకు కిషోర్. కొడుకును కష్టపడి చదివించుకున్నాము. కిషోర్ కూడా బాగానే చదివేవాడు. ఇంజనీరింగ్ చదివాడు. ఆ తర్వాత అమెరికాలో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చాక పెళ్లి చేశాము. భార్యతో కలిసి అమెరికా వచ్చేశాడు. పెళ్ళయ్యాక వాడి కుటుంబ బాధ్యతలు అలాగే డబ్బు సంపాదనలో పడి మళ్ళీ మమ్మల్ని చూడ్డానికి ఎప్పుడూ రాలేదు. వయసు పెరిగే కొద్దీ ఒంట్లో ఉద్యోగం చేసే శక్తి లేక అలాగే అనారోగ్య కారణాల వలన నేను ఉద్యోగం మానేశాను. ఉద్యోగం చేసినప్పుడు డబ్బంతా కొడుకు చదువులకే అయిపోయాయి. మా కోసం ఏమీ దాచుకోలేదు. రోజులు గడిచే కొద్దీ కడుపు నింపుకోవడం కష్టమయ్యింది. కొడుకుకు ఫోన్ చేసి మా పరిస్థితి వివరించాను. ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతున్నా, నా దగ్గర డబ్బు లేదు అన్నాడు. వేరే దారి లేక చివరికి నా భార్య పాఠశాలల్లో ఏదైనా ఫంక్షన్లలో వంటలు వండేది. ఆ వచ్చిన డబ్బుతో జీవితం గడిచేది. కానీ బంధువులు, స్నేహితులు అందరూ తల్లి తండ్రిని చూసుకోలేదని వాడిని నిందించారు.
తండ్రి డబ్బంతా లాక్కొని అమెరికా వెళ్ళిపోయాడు. కడుపు నింపుకోవడానికి తల్లి పనులు చేస్తుంది అని నలుగురు వారిని నిందిస్తున్నారనే విషయం స్నేహితుల ద్వారా తెలుసుకున్నాడు. అది వాడు అవమానంగా ఫీల్ అయ్యాడు. వెంటనే ఫోన్ చేసి, నాన్న మీరిద్దరూ అక్కడ ఉండడం ఎందుకు, ఇల్లు అమ్మి అమెరికా వచ్చేయమన్నాడు. మేము అమెరికా రాలేము, ఇక్కడే ఉంటాము అన్నాము. అమ్మ స్కూల్లో ఫంక్షన్లో వంటలు చేయడం నా స్నేహితులు చూశారు. నాకు ఎంత అవమానమని మీరు ఆలోచించారా? ఇక అక్కడ ఉండడం దేనికి, వచ్చేయండి అన్నాడు. సరే, చివరి రోజుల్లో కొడుకుతో ఉంటాం కదా అని ఇల్లు అమ్మేసి కొడుకు వద్దకు అమెరికా వచ్చాము. వచ్చిన వెంటనే ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బు తీసేసుకున్నాడు కిషోర్. అతి తొందరలోనే భగవంతుడా ఎందుకన్నా వచ్చామా అని తెలిసొచ్చేలా చేశారు కొడుకు కోడలు. ఆ ఇంట్లో ఎవ్వరికీ మాతో మాట్లాడే తీరికుండదు. మా మనవడు మా మనవరాలు అసలు ఏమి మాట్లాడుతున్నారో మాకు అర్థమే కాదు. బయట నుండి తీసుకొచ్చిన ఆహార పదార్థాలు ఏవేవో తింటుంటారు. మన భోజనమే ఉండేది కాదు. మాకు ఆ బయటి తిండి పడక వాంతులు విరోచనాలు అయ్యేవి. ఇద్దరి ఆరోగ్యం రోజురోజుకు పాడయ్యేది. ఏమైనా తెలియని విషయాలు అడిగినా మీకు చదువు రాదు, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదని విసుక్కునేవాళ్ళు. ఇక అమెరికాలో ఉండలేక మమ్మల్ని ఇండియాకు పంపరా అని అడిగాము. ఎందుకు నాన్న, అందరి ముందు తల్లి తండ్రిని చూసుకుని కొడుకు అనిపించడానికేనా అని అన్నాడు కిషోర్. ఒకరోజు నాన్న 2 రోజులు సెలవు దొరికింది, పిక్నిక్ వెళ్ళొస్తామని 2 రోజులు ఇంట్లో జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళారు. కానీ వారం గడిచినా ఇంటికి చేరుకోలేదు. మాకేమో భాష రాదు, ఎవరినీ ఏమి అడగాలన్నా భయంగా ఉండేది. ఎవ్వరూ పరిచయం కూడా కాలేదు. అంతలో ఒకతను వచ్చి, నేను మీ అబ్బాయి స్నేహితుడిని, 5 రోజుల క్రితం వాళ్ళు వెళ్తున్న కారు యాక్సిడెంట్ అయ్యింది, అందరూ మరణించారు, వాళ్ళ శవాలు కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయి. చిన్న చిన్న గుర్తులతో వాళ్ళు కిషోర్ ఫ్యామిలీనే అని కనిపెట్టాము అని చెప్పి వెళ్ళిపోయాడు. మాకైతే ఒక్కసారి భూమి కంపించినట్లయింది. మేము అనాథలుగా మిగిలిపోయాము. పిల్లలు మరణించారని ఏడువాలో, ఈ దేశం కాని దేశంలో చిక్కుకున్న దానికి ఏడువాలో అర్థం కాక అయోమయంలో ఉంటే మరుసటి రోజు మళ్ళీ నా కొడుకు స్నేహితుడు వచ్చాడు. అంకుల్, నేను కిషోర్ యాక్సిడెంట్ వివరాలు కనుక్కుని మీకు వీసా తీసి ఇండియా పంపిస్తాను, అంతవరకు మీరు ఒక్కరే ఇంట్లో ఉండలేరు కదా అంటూ ఆశ్రమంలో చేర్చాడు.
ఈ రొట్టెలు ఒంటికి పడటం లేదు. హాయిగా మన దేశంలో ఉంటే 4 పచ్చడి మెతుకులైనా తిని సొంత ఇంట్లో డబ్బు లేకపోయినా చుట్టూ ప్రేమగా పలకరించే నలుగురు మధ్యలో మహారాజుల్లా ఉండేటోళ్ళం. ఇప్పుడు మా పరిస్థితి ఏమి చెయ్యాలో తెలియక అగమ్యగోచరంగా ఉంది. ఇక్కడి వాళ్లతో ఏమీ మాట్లాడలేము. దాదాపుగా 5 సంవత్సరాల నుండి ఉంటున్నాం కాబట్టి వాళ్ళు మాట్లాడే మాటలు కొద్ది కొద్దిగా అర్థమవుతున్నాయి. ఇలాగే ఇద్దరము కాలాన్ని గడుపుతున్నాము అంటూ అతను కన్నీళ్లు తుడుచుకుంటూ, ఇక చివరి రోజుల్లో ఇక్కడే గడిపేస్తామేమో అనిపిస్తుంది. రోజురోజుకి తిరిగి మా గ్రామానికి చేరుకుంటామనే ఆశలు సన్నగిల్లుతున్నాయి. కిషోర్ ఫ్రెండ్ వచ్చి మమ్మల్ని ఇండియా పంపుతాడనే నమ్మకం కూడా పోయింది బాబు అని వారి పరిస్థితి వివరించారు గంగాధరం గారు. మీ అబ్బాయి కోడలు ఎక్కడ పనిచేసేవారు? అడిగాడు ప్రభు. మాకు ఏమీ తెలియదు బాబు. నేను ఇక్కడికి వచ్చి 6 సంవత్సరాలయ్యింది. ఇంతవరకు కాలు బయట పెట్టలేదు. ఒకేసారి ఆ ఇంట్లో నుంచి ఇక్కడికి వచ్చి పడ్డాం. ఇక్కడ కనీసం నలుగురు మనుషులన్నా కనపడుతున్నారు. అక్కడైతే ఇల్లు ఒక జైలులా ఉండేది అన్నారు గంగాధరం. లోపలికి వెళ్ళి ఆశ్రమం మేనేజ్మెంట్ వాళ్లతో మాట్లాడి వీళ్లను ఎవరు చేర్చారో కనుక్కొని అతని ఫోన్ నెంబర్ తీసుకొని వచ్చాడు ప్రభు. చిన్నప్పుడే మా ఇద్దరి తల్లి తండ్రి మరణించారు. అలాగే బబ్లూ కూడా నానమ్మ తాతయ్యల కోసం గొడవ పడుతున్నాడు. మా ఇంటికి వచ్చి మా అబ్బాయికి నాయనమ్మ తాతయ్యలు అవ్వండి. ఇక్కడి పని అయిపోయి వచ్చే ఏడాది నేను ఇండియాకి తిరిగెళ్తాను. మీ కొడుకు కోడలు ఎక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళో అలాగే యాక్సిడెంట్ వివరాలు కనుక్కుంటాను అని చెప్పి ఆశ్రమం వాళ్లతో మాట్లాడి వాళ్ళని తన ఇంటికి తీసుకొచ్చాడు ప్రభు. బబ్లూ సంతోషానికి పట్టపగ్గాలు లేవు. నాయనమ్మ తాతయ్యలు ఉన్నారని సంబరపడిపోయాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి చెప్పుకున్నాడు. ఇంటికి వచ్చిన వాళ్ళని ఒక్క క్షణం కూడా వదలకుండా తన వస్తువులు బొమ్మలు అన్నీ చూపించాడు. వాళ్ళు కూడా బబ్లూతో బాగా కలిసిపోయారు. తెలుగు పద్యాలు బబ్లూకి నేర్పించేవారు గంగాధరం. శ్యామల ఇంటి పనుల్లో మమతకు సహాయం చేస్తూ బాగా కలిసిపోయింది. ఇంటిల్లిపాదికి రుచికరమైన వంటలు చేసి పెట్టేది శ్యామల. ఇంట్లో ఉన్నప్పుడు బబ్లూ కోసం ఆరోగ్యకరమైన భోజనం చేసి తన చేతులతోనే తినిపించేది శ్యామల. రోజులు గడుస్తూ సంవత్సరంలో బబ్లూని సొంత నాయనమ్మ తాతయ్యల్లాగా దగ్గరికి తీసేవారు గంగాధరం, శ్యామల. అలాగే ప్రభు వాళ్లను అమ్మా నాన్న అని పిలిచేవాడు. మమత కూడా అత్తయ్య మామయ్య అని పిలిచేది. ప్రభు ఒకరోజు వీళ్ళని ఓల్డ్ ఏజ్ హోంలో చేర్పించిన కిషోర్ స్నేహితుడిని కలవడానికి వెళ్ళాడు. వివరాలన్నీ కనుక్కున్నాడు. ఇక అమెరికాలో ఆఫీస్ పని ముగియడంతో గంగాధరం శ్యామల పేర్ల వీసాలు తీయించి అందరినీ తీసుకుని ఇండియాకు వచ్చేశాడు. ఇండియా వచ్చాక వాళ్ళు తమ ఊరికి వెళ్తామన్నారు. నాన్న, వెళ్ళి ఏం చేస్తారు? అమ్మా, మమత కడుపుతో ఉంది, తనకు నీ సహాయం చాలా అవసరం, ఇక్కడే ఉండండి అని అడిగాడు ప్రభు. బబ్లు బాగా అలవాటైపోయాడు. అలాగే మమతకు కూడా ఇప్పుడు పెద్దవాళ్ల అవసరం ఉంది కాబట్టి ఇంత సాయం చేసిన వీళ్లను వదిలి వెళ్లడం భావ్యం కాదు. మనల్ని కావాలనుకుంటున్న వీళ్ల దగ్గరే ఉందామని నిర్ణయించుకున్నారు గంగాధరం శ్యామల. ప్రభు వాళ్ళిద్దరినీ లీగల్గా కోర్టు ద్వారా తన అమ్మా నాన్నలుగా దత్తత తీసుకున్నాడు. ఇంటికి తిరిగి వచ్చాక ప్రభు తల్లి తండ్రి గదిలోకి వెళ్ళి, సంపద పోతే తిరిగి సంపాదించవచ్చు, చదువు స్టేటస్ అనేది తిరిగి పొందవచ్చు, కానీ ఎల్లప్పుడూ పిల్లల బాగు కోరుకునేది అమ్మా నాన్నలే నా దృష్టిలో నిజమైన సంపద. తల్లి తండ్రి లేక ఇన్నాళ్ళు బాధపడ్డాను, ఆ బాధ అనుభవించాను, నేను నిజంగా అదృష్టవంతుణ్ణి అంటూ గంగాధరం శ్యామలను హత్తుకున్నాడు. వాళ్ళు కూడా ప్రభు రూపంలో పునర్జన్మ దొరికిందంటూ సంతోషపడ్డారు. లేకపోతే విదేశాలలో ఆ ఆశ్రమంలోనే పడి ఉండాల్సి వచ్చేది అనుకున్నారు. రోజులు గడుస్తున్నాయి. మమతకు అమ్మాయి పుట్టింది. శ్యామల కన్న కూతుర్ని చూసుకున్నట్టు చూసుకుంది మమతను. గంగాధరం శ్యామల పెంపకంలో పిల్లలు చాలా బాగా పెరుగుతున్నారు. వాళ్ల రాకతో తమ కుటుంబానికే నిండుదనం వచ్చిందనిపించింది ప్రభు మమతకు. ఒకరోజు రాత్రి 7 గంటల సమయంలో అర్జెంటుగా ప్రభు సంతకాలు కావాల్సి వచ్చి ఆఫీసులోని అటెండర్ రాజు ఫైల్స్ తీసుకుని సరాసరి ప్రభు ఇంటికే వచ్చాడు. సంతకాలు చేస్తున్నాడు ప్రభు. అప్పుడే గంగాధరం, బాబూ ప్రభు, కళ్ళద్దాలు ఫ్రేమ్ వేయిస్తావా అంటూ హాల్లోకి వచ్చారు. హాల్లోనే ఉన్న రాజు గంగాధరాన్ని చూశాడు. గంగాధరం గారా అన్నాడు రాజు. నీకెలా తెలుసు నాన్న పేరు అడిగాడు ప్రభు. సార్, వీళ్ళు ఇంతకు ముందు మా ఇంటి దగ్గర ఉండేవాళ్ళు. వాళ్ళ అబ్బాయి అమెరికా తీసుకెళ్లాడు. కానీ మీకు అమ్మా నాన్న ఎలా అయ్యారు అని అడిగాడు రాజు. ప్రభు మొహం కోపంతో ఎర్రబడింది. ఛీ, వాడు ఒక కొడుకేనా? తల్లిదండ్రులను తీసుకెళ్లడం ఇష్టం లేకపోతే వాళ్ళని వాళ్ళ గ్రామంలోనే వదిలేయొచ్చు కదా, లేదా ఇక్కడ ఇండియాలో వృద్ధాశ్రమంలో చేర్పించొచ్చుగా. కానీ అమెరికా తీసుకెళ్లి తల్లి తండ్రితో అబద్ధాలు చెప్పి తమ కుటుంబం మొత్తం చనిపోయారని నాటకమాడి తన ఫ్రెండ్ చేత ఆ చావు కబురు పంపి అమెరికాలోని ఓల్డేజ్ హోంలో వేసి వాళ్లను ఇండియా తిరిగి రాకుండా పథకం వేసిన దుర్మార్గపు కొడుకువాడు.
అక్కడి ఆశ్రమంలో కడుపు నిండక ఎన్ని రోజులు కష్టపడ్డారో తెలుసా? దానికి బదులు ఒక్కసారి వాళ్ళ ప్రాణం తీసినా వాళ్ళు బాధపడేవాళ్ళు కాదు. అలాంటి ఘోరాలు కూడా టీవీలోనే చూస్తూ ఉన్నాం కదా. పాపం ఒక్కడే కొడుకు కుటుంబంతో సహా చనిపోయాడని కుమిలిపోతున్నారు. ఆ భాష రాక, అక్కడి ఆహారం వాతావరణం పడక అనారోగ్యం పాలయ్యారు. వాళ్ళు ఇలా కష్టాలు పడుతున్న సమయంలో అదృష్టవశాత్తు నా కంటపడ్డారు. నాకు నా భార్యకు తల్లిదండ్రులు లేరు. తల్లి తండ్రి లేని బాధ బాగా తెలిసిన వాళ్ళం కాబట్టి నాతో పాటే తీసుకువచ్చాను. ఎక్కువ చదువుకోకపోయినా నా పిల్లలకు ఎంతో సంస్కారం నేర్పుతున్నారు అమ్మా నాన్న. వాళ్ళ అనుభవం నుంచి నేను నా భార్య ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మాకు వాళ్ళు ఇంట్లో పెద్ద దిక్కుగా ఉన్నారు అని చెప్పాడు ప్రభు. సార్, ఒకవేళ వాళ్ళ కొడుకు తిరిగి వచ్చి తల్లిదండ్రులను తనతో రమ్మంటే? కొడుకు కుటుంబం చనిపోయారని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వాళ్లకు ఏమీ కాలేదని, అందరూ క్షేమంగా ఉన్నారని, తల్లి తండ్రిని ఇంటి నుండి గెంటేయడానికి నాటకం ఆడాడని నాకు ఓల్డేజ్ హోంలో చేర్పించిన నాన్న కొడుకు స్నేహితుడు చెప్పాడు. పిల్లలు లేని వారు పిల్లల్ని దత్తత తీసుకుంటారు కదా, అలాగే నేను కూడా లీగల్గా అమ్మా నాన్నను దత్తత తీసుకున్నాను. ఒకవేళ వాళ్ళ కొడుకు వస్తే వాడిని రుజువులతో సహా పోలీసులకు అప్పగిస్తాను. వాడు చేసిన నేరానికి రుజువులు అన్నీ సేకరించే అమెరికా నుండి ఇండియా తిరిగి వచ్చాను అన్నాడు ప్రభు. కాఫీ తాగి వెళ్ళు రాజు అన్నాడు ప్రభు. వద్దు సార్ అని ఫైల్స్ తీసుకుని బయటికి వెళ్ళిపోయి తన బండి ఎక్కి హెల్మెట్ పెట్టుకున్నాడు రాజు. అప్పుడే బయట నుంచి బబ్లు నాయనమ్మ చేయి పట్టుకుని కబుర్లు చెబుతూ వస్తున్నాడు. ఇద్దరినీ చూస్తుంటే తనకు తెలియకుండానే కళ్ళు చెమర్చాయి రాజుకి. ఎందుకంటే గంగాధరం కొడుకు రాజుకి బాగా తెలుసు. తన తల్లి తండ్రిని డబ్బు పిచ్చితో కన్ను మిన్ను కానక తండ్రి దగ్గర డబ్బంతా తీసుకుని అమెరికా చెక్కేసి తిరిగి చూడనే లేదు. బంధువులు, స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు తల్లి తండ్రిని చూసుకోకుండా వదిలేశాడు, అందుకే మీ అమ్మ పనులు చేసుకుంటుంది అని అవమానింపబడేటట్లు చేస్తున్నారని వాళ్ళ మీద కోపంతో వారి చేత ఇండియాలో సొంత ఇల్లు అమ్మించి వారిని నమ్మించి అమెరికా పిలిచాడు. దుర్మార్గంగా ఆలోచించి తన ఫ్రెండు చేత అమ్మా నాన్నను ఓల్డ్ ఏజ్ హోంలో పెట్టించాడు. ఇండియాలో అయితే ఎక్కడ వదిలినా తిరిగి వాళ్ళు గ్రామానికి చేరుకుంటారు. అందుకే పథకం వేసి వాళ్ళని అమెరికా వృద్ధాశ్రమంలో చేర్పించాడు కొడుకు కిషోర్.
ఎంత పని చేశాడు కిషోర్ అనుకుంటూ రాజు వెళ్ళిపోయాడు. రోజులు గడుస్తున్నాయి. కిషోర్ బాగా డబ్బు సంపాదించి ఇండియాకి తిరిగి వచ్చాడు. తల్లి తండ్రి అక్కడే చనిపోయారని ఇక్కడ పిండాలు పెట్టేశాడు. బంధువులందరినీ కలవకుండా చాలా దూరం పెట్టేశాడు. డబ్బు కోసమే తన దగ్గరకు వస్తున్నారని ప్రేమతో తన దగ్గరికి వచ్చిన స్నేహితులను కూడా చీకొట్టాడు. డబ్బుతో పాటు అన్ని అలవాట్లు అలవడ్డాయి కిషోర్కు. ఒకరోజు ఒక పార్టీకి వెళ్ళి తాగి డ్రైవ్ చేసి యాక్సిడెంట్ చేశాడు. యాక్సిడెంట్లో భార్య నడుము విరిగి మంచాన పడింది. పిల్లవాడి కాలు విరిగింది. హాస్పిటల్లో ఉన్నాడు. సంపాదించిన డబ్బు నీళ్లలా ఖర్చయిపోయింది. కిషోర్ కుడికాలు విరిగి ఆపరేషన్ చేసి రాడు వేశారు. ఇప్పుడు ఎక్కువసేపు నిలబడలేడు, నడవలేడు. కూతురు చిన్న దెబ్బలతో బయటపడింది. జీవితం మొత్తం తలకిందులైపోయింది. డబ్బు, కొవ్వు రెండూ కరిగిపోయాయి. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి. తాను కోలుకునేటప్పటికీ సంవత్సరం పట్టింది. కళ్ళ ముందే భార్య కొడుకు మంచానికే అంటుకుపోయారు. తల్లి తండ్రికి చెప్పిన అబద్ధం నిజమయ్యింది. కళ్లకు కప్పిన డబ్బు పొర తొలగింది. అమెరికా ఆశ్రమానికి ఫోన్ చేసి తల్లి తండ్రి కోసం విచారిస్తే వాళ్ళు అక్కడ లేరని తెలిసింది. బంధువులందరూ తనకి ఇలా అయినందుకు చాలా సంతోషించారు. నువ్వే మీ అమ్మా నాన్నలను చంపేశావేమో అంటున్నారు. ఇప్పుడు అన్నీ పోయి చిన్న కంపెనీలో అటెండర్గా ఉద్యోగం చేసుకుంటూ జీవితాన్ని నెట్టుకొస్తున్నాడు కిషోర్. ఒకప్పుడు పంచభక్ష పరమాన్నాలు లేకపోయినా తండ్రి కష్టపడి సంపాదించి పెట్టిన మామూలు అన్నం పప్పుతో అమ్మా నాన్నలతో కలిసి తిన్నప్పుడు ఎంతో తృప్తిగా ఉండేది. డబ్బు, పేరు, ప్రతిష్ట ఇవే సంపదలనుకున్నాను. కానీ కష్టం వస్తే ప్రేమగా పలకరించేవారు లేరు. నేనున్నాను అని ధైర్యం చెప్పేవారు లేరు. ప్రపంచంలో ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా ప్రేమను పంచేది తల్లిదండ్రులు మాత్రమే. కష్టంలో సుఖంలో నిన్ను వదిలిపోకుండా నిన్ను అంటిపెట్టుకునేది వాళ్లే అని తెలిసి వచ్చింది. అలాంటి తల్లి తండ్రిని మోసం చేసినందుకే దేవుడు ఈ శిక్ష విధించాడు అనుకుంటూ ఇప్పుడు ఒంటరితనం అలవాటైపోయింది కిషోర్కు. ఇటు వృద్ధాప్యమంతా ఇక అమెరికాలోనే ఇదే ఆశ్రమంలో ఉండిపోయి చివరి రోజులు కూడా ఇక ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుందనుకున్న గంగాధరం శ్యామల పునర్జన్మలో దొరికిన కొడుకు ప్రభు కుటుంబంతో సంతోషంగా కాలం గడిపారు.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.